కాలు మోకాలు మాత్రం దూల అట్లా ఇదే. Hello friends, welcome back to my YouTube channel. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత. సో ఈ లాంగ్ గ్యాప్ ఎందుకు వచ్చిందో మనం లేటర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా గ్యాప్లో, ఇప్పుడే స్టార్టింగ్లో ఎందుకని చెప్పేసి. సో ఫ్రెండ్స్, సో ఈరోజు మన కంటెంట్ వచ్చేసి డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం సైకిల్ రైడ్ చేస్తున్నా. This is our bicycle. So Babsahebgudem to Hyderabad, Hyderabad the destination. So కాకపోతే ఇది ప్రాబ్లం ఉందన్నమాట, సైకిల్ చేయించుకొని నల్గొండలో స్టార్ట్ అవుదాం. అయితే ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు మన ఊరు నుంచి స్టార్ట్ అయినా. సో మన ఊరు వచ్చేసి బాబుసాహెబ్గూడెం, నల్గొండ నుంచి 18 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంటి దగ్గరనే బ్లాగ్ స్టార్ట్ చేద్దాం, కాకపోతే మా వాళ్ళు నవ్వుతారని చెప్పేసి ఇంటికాడ స్టార్ట్ చేయలేదు, రోడ్డు మీద ఎక్కినాక బ్లాగ్ స్టార్ట్ చేసిన అనమాట. అదే థింగ్. ప్రజెంట్ అయితే మనం తిమ్మన్నగూడెం దగ్గరకు వచ్చాం. సో ఇది ఒక first stop between the Nalgonda and Babsahebgudem.
1 hour later.
Finally ఎక్కడ దాకా కంటిన్యూస్గా మా రోడ్డు దగ్గర నుంచి ఎస్ఎల్బిసి దాకా వచ్చినాం. ఇంకా నల్గొండ జస్ట్ 6 కిలోమీటర్స్ ఉంది. ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ తొక్కాను అనమాట. ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళకి ఫోన్ చేసిన, బీటెక్ గ్యాంగ్లకి వీడియో కాల్ చేసి ఎత్తారు. ఫ్రెండ్స్, ఫైనల్గా నల్గొండ నుంచి ఎస్ఎల్బిసికి ఒక 10 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేసిన. మన బైసికల్ ఇక్కడ పార్క్ చేసిన. ఇప్పుడు ఒక షాప్ వస్తే ఆపి 1 PR లేదు తాగుతున్నాం.
Esse popô, ela tá cheia de tesão, eu vou te fuder com amor. Mina linda, safadinha, arregaça esse popô.
Vai, cheia de tesão, não, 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 eu vou te fuder com amor. Mina linda, mina linda, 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 safadinha, arregaça esse popô. Vai, vai que é sem caô, vai, vai que é.
ఫైనల్గా I lost so much energy. నార్కట్పల్లికి ఇంకో 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నా. సో అక్కడ ఒక హోటల్ కనిపిస్తే ఆ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళుండే. హోటల్కి వెళ్తే అక్కడ రైస్ లేదు, ఓన్లీ చపాతీ. ఈ టైంలో రైస్ తప్పించి చపాతీ తినే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. సో అక్కడ ఫేస్ వాష్ చేసుకున్నా, తూడ్చు కూడా తూడ్చుకోలేదు. సో సరే అయితే స్టార్ట్ చేసిన. ముందులో నార్కట్పల్లి దగ్గర అయితే ఏదో ఒక హోటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ సమ్ ఏదో ఒక రైస్ అయితే తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని స్టార్ట్ అవుతా. ఇప్పటికే నా ఫేస్లో తెలుస్తుండొచ్చు చాలా టైర్డ్ అయిపోయినా. సో అది ఫ్రెండ్స్, కానీ మన గమ్యం ముఖ్యం, హైదరాబాద్ రీచ్ అవ్వాలి. అది 9 అవుతుందా 8 అవుతుందా అని నాకు తెలియదు. సో ఫస్ట్ అయితే స్పీడ్గా అయితే దొక్కుతలేను, స్లోగానే వెళ్తున్నా. చూద్దాం, పిలిచి. Yeah,
2 hours later.
సో ఫైనల్గా ఇది నార్కట్పల్లి వచ్చేసిన. చాలా పెద్ద ఎత్తు గడ్డ ఉంది. సో ఆ ఎత్తు గడ్డకి ఎక్కలేక తొక్కలేక సో నడుచుకుంటూ పోతున్నా. అది థింగ్. ఇప్పుడైతే తినేసిన. సో 4 అవుతుంది ఇప్పుడు టైం. సో మళ్ళీ స్టార్ట్ చేసిన జర్నీ. మళ్ళీ I think next వచ్చేది చౌటుప్పల్. చౌటుప్పల్ ముందర చిట్యాల వస్తుంది. చిట్యాల దగ్గర ఒకసారి వీడియో తీస్తాను. ఫైనల్గా మొత్తం ప్లాన్ అంతా బిస్కెట్ అయింది. సో చిట్యాల దగ్గరికి వచ్చి ఒక చిట్యాలకు నియర్ బై వచ్చినప్పుడు ఫుల్ వర్షం పడ్డది. సో నా లెగ్ ఒక గడ్డ వచ్చిన దగ్గర కూడా నేను ఇట్లా లేచి తొక్కినప్పుడు అది కొంచెం ఇంజూర్ అయినట్టు కొంచెం లిటిల్ బిట్ పెయిన్ వస్తుంది అన్నమాట తొక్కేటప్పుడు. వర్షం కూడా ఫుల్ ఉంది. It's almost 5 అవుతుంది టైము. సో నేను పోయేసరికి 8, 9, 10 అవుతుంది అని తొక్కట. చీకట్లో మనకు బైక్ స్కూటీకి సారీ బైసికల్కి లైట్ కూడా లేదు. సో నేను ఇక ఏ ఆప్షన్ లేకుండా కొన్ని బైకుల్ని ట్రై చేసిన, అది సెట్ కాలేదు. లాస్ట్కి ఇక్కడ ఒక అన్న మనకి లిఫ్ట్ ఇచ్చిండు. హాయ్ బోలో బాయ్. ఇద్దరికి హిందీ వస్తుంది, నాకు హిందీ రాదు, తెలుగు ఒకటి వస్తుంది. ఓకే, అది ఫ్రెండ్స్. సో ఫైనల్గా మనకు అన్న అయితే అక్కడ దాకా ఈడ మనకి అవుటర్ రింగ్ రోడ్ దగ్గరకి దాకా ఇస్తాడు లిఫ్ట్. అన్న కొన్ని క్యాష్ కూడా ఇస్తా. సో అట్లా అది మొత్తం ఎక్కడ దాకా నేను ఆల్మోస్ట్ ఈరోజు నల్గొండ కంటే బాబుసాహెబ్గూడ నుంచి చిట్యాల అంటే 30+ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన. సో యా, అప్రిషియేట్ చేయొచ్చు. బండి అయితే మనం వెనక ఎక్కించినాం. ఇప్పుడైతే నేను ఇలా కూర్చున్నా. ఏం పేరు బ్రో? పేరు
प्रिंस।
प्रिंस, कहाँ से आता आपका? प्रॉपर
बिहार, बिहार।
बिहार है?
बिहार।
दोनों की?
हाँ, दोनों बिहार।
సో ఇద్దరు బీహార్ నుంచి వచ్చారంట. సో ఈ బండి ఎక్కడికి పోతుంది అంటే వెహికల్?
उड़ीसा।
ఒడిస్సా.
उड़ीसा से हैदराबाद।
ఒడిస్సా సే హైదరాబాద్. ఓకే. లోపల ఏమున్నాయి సామాన్?
Coil, coil.
Coil.
हाँ, लोहे का।
लोहा का कॉइल जो कार उर बनता है।
ఓకే, ఏదో కాయిల్ అంట. సో అది ఒడిస్సా నుంచి హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అక్కడ అన్లోడ్ చేసి వస్తారో ఇక్కడ అన్లోడ్ చేస్తారో నాకు తెలియదు పర్టికులర్గా. సో అది థింగ్స్. వీళ్ళకైతే కొంచెం తెలుగు వచ్చి అయితే మనకి ఈ బ్లాగ్ మొత్తం తెలుగులోనే కంటిన్యూ అయ్యేది. చాలా అడుగుతున్న క్వశ్చన్స్ హిందీలో మనకి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను నేను కొంచెం కొంచెం. హైదరాబాద్లో 4 ఇయర్స్ నుంచి ఉంటున్నా కానీ అంత సరిగ్గా ఎప్పుడు సెట్ కాలే అయింది. సో అది ఫ్రెండ్స్, బై బై. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం వ్లాగ్ కంప్లీట్ చేసినాం. సో అన్న డబ్బులు ఇస్తాను నాకు తీసుకోవట్లేదు, అదే అది quite interesting part. Hi friends, ఫైనల్గా I'm back to my room. టోటల్గా ఈరోజు నా జర్నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటా. సో యాక్చువల్గా ఈ వేళ కూడా తీయాల్సి ఉండే, కాకపోతే నాకు ఓపిక నశించి వీడియో తీసే అంత ఓపిక కూడా లేదు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
ఈవెన్ నేను ఫ్రంట్ బ్యాక్ కెమెరా కూడా పెట్టలే అనమాట. సో ఆ లారీ అన్నకి thanks చెప్పుకోవాలా, లేకపోతే నా దూలు తీరిపోయేది ఈరోజు. ఎక్కడ దింపిండంటే యాక్చువల్గా నేను గట్కేసర్ దాకా దింపుతాను అనుకున్నా, అన్న ఈ వేలో వస్తాయి. కాకపోతే అన్న అక్కడి నుంచి అటు అవుటర్ రింగ్ రోడ్ నుంచి అటు సైడ్ నుంచి వెళ్ళాలంట. సో మనం ఏమనంటే గట్కేసర్ ఇటు సైడ్ రావాలి. సో అన్న అక్కడ దింపేసిండు, కానీ నేను డబ్బులు ఇద్దాం అనుకుంటే డబ్బులు వద్దు బ్రో అని చెప్పి ఒక స్మైల్ ఇచ్చాడు. నేను అప్పటికి చాలా ట్రై చేసిన ఇద్దా అని చెప్పి, ఆ బ్రో అస్సలు ఏం లేదనమాట. సరేలే అని చెప్పి మళ్ళీ ఈవెన్ ఇంకా అప్పుడు ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదు. సో గట్కి అది ఎక్కడ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర దిగిన, రామోజీ ఫిలిం సిటీ దాటంగానే ఒక అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది మనకి. సో అక్కడ దాటంగానే ఇంక అక్కడ నుంచి స్టార్ట్ చేసిన మళ్ళీ బైసికల్ రైడ్. చీకటి ఉంది, అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిన, కాకపోతే వీడియో రికార్డ్ చేయలేదు, నాకు ఓపిక లేకుండే. సో బట్ ఫాస్ట్గానే వచ్చేసిన, 1.5 అవర్ పడ్డది, అది 18 కిలోమీటర్స్ వచ్చింది. సో నేను ఈరోజు టోటల్గా 71 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన అనమాట. ఫస్ట్ నల్గొండ మన ఊరు నుంచి చిట్యాల దాకా ట్రావెల్ చేసిన. ఎక్కడ కూడా నేను లిఫ్ట్ అట్లాంటివి ఏం లేకుండా. సో అది మనకు 53 కిలోమీటర్స్ సమ్ ఎంతో వచ్చింది, ఇది ఒక 18 కిలోమీటర్స్ టోటల్ కలిపి ఎంతో చేంజ్ ఉంది, కరెక్ట్ కాకుండా వచ్చు. 71 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్, మామూలుగా లేదు. కాలు మోకాలు మాత్రం దూల
మండుతున్నట్టుంది.
అట్లా. ఏదంటే ఇది నాకు ఏమనిపించలేదు కానీ ఫస్ట్ స్టార్టింగ్లో దూల తీట తీట ఇంత ఉండొద్దు అన్నట్టు అనిపించింది.
అది ఫ్రెండ్స్. సో నేను దివాళికి ఇంటికి వెళ్ళినా, దివాళీనే రైట్, దివాళికి ఇంటికి వెళ్ళినా 2 డేస్ అక్కడ నార్మల్గా చిల్ అయిన ఫ్రెండ్స్ తోటి. తర్వాత ఏంటంటే నాకు ఇక్కడికి బైసికల్ అంటే ఇష్టం కొంచెం. సో బైసికల్ లేదు తిరగడానికి కొంచెం ఆప్షన్, అప్పుడప్పుడు చాయ్కి ఏదో ఒకటి వెళ్ళడానికి నాకు అట్లా లైక్ ఇష్టం. సో అట్లా అని చెప్పేసి ఊర్లో ఉన్న ఒక 10th అయిపోయిన పోరగాని దగ్గరికి వెళ్ళి ఒక బైసికల్ పట్టేసుకున్నా. వాళ్ళ దగ్గర సూపర్ ఉంది cycle, Atlas double spring cycle. ఆ మోడల్ ఇప్పుడు లేదు ప్రజెంట్. సో అది ఆ బాడీ పార్ట్ సూపర్ ఉందన్నమాట, అది నాకు నచ్చింది. ఎంపటి ఏం చేసిన వానికి ఇక నీకు ఇట్లా 1700 1500 ఇస్తారు భయ్యా అని చెప్పేసి మనతో డీల్ చేసుకొని కొనేసిన సైకిల్. కొనేసి అప్పుడు నేను ఇంటికా నుంచి, నాకు అసలు హైదరాబాద్కి సైకిల్ మీద వద్దామనే థాట్ కూడా లేదు. జస్ట్ ఇంటికా నుంచి ఏం చేసిన, రోడ్ దగ్గరికి స్టార్ట్ అయ్యాను. సో రోడ్ దగ్గరికి వచ్చినాక ఆటోలో ఎక్కిద్దామని చెప్పి ట్రై చేసిన. ఒక 10-15 మినిట్స్ దాకా వెయిట్ చేసిన, బట్ ఒక్క వెహికల్ కూడా రాలే. ఆటోలు వేసి నల్గొండ పోయి చేయించుకున్నాక తర్వాత ట్రైన్లో వేద్దాము, ట్రైన్లో అది బస్సులో ఏదో ఒకటి వేద్దాం ప్లాన్ చేసినాం. కానీ ఆటోలో అసలు చూసిన నాకు పిచ్చి కొంచెం టైం ఇట్లా కనిపించింది. సరే ఎట్లా ఖాళీగా ఉన్నాం కదా స్టార్ట్ చేద్దాం, నల్గొండ దాకా పోదాం, ఏదైనా ఇబ్బంది పడితే అప్పుడు ఆటోలు వేద్దాం అన్నట్టు ఆలోచించాను. అట్లనే 18 కిలోమీటర్స్ తొక్కినా, నాకు ఏమనిపించలేదు, మస్తు అనిపించింది. కొంచెం కొద్ది కొన్ని పెయిన్స్ వస్తున్నాయి, ఆ టైం పాస్ చేసుకుంటా అది మీకు లాస్ట్ ముందు చూపించినట్టు పల్పి ఆరెంజ్ అవన్నీ తాగుకుంటా అవన్నీ అయినా అనమాట. తర్వాత ఏం చేసినా వచ్చినా అది మీ వీడియోలో చూపించినట్టు సైకిల్ షాప్ దగ్గరికి వెళ్ళినా, అన్న కూడా చిల్ చిల్ క్యాండిడేట్ మంచిగా మాకు కొంచెం చెప్పుకుంటే మొత్తం సైకిల్ కూడా చూపించిండు. సో మన స్టూడెంట్ అని చెప్పేసరికి కొంచెం తక్కువ ప్రైస్ వేసేసి మొత్తం 200 కాస్ట్లో సీటు అండ్ పెడల్స్, వీల్ మధ్యలో ఉన్నది సమ్ అది రొటేటర్ అండ్ బ్రేక్స్, కొన్ని ఆల్మోస్ట్ సీటు ఇవన్నీ కలిపి మనకు 200 బిల్ వేసి నేను 1100 చేసిన. సో అక్కడ అయిపోయింది. సో ఎంపటి ఏం చేసిన, మా ఫ్రెండ్ కనుక కాల్ చేసిన. కాల్ చేసి అక్కడికి వెళ్ళి వాడిని కలిసినాక అప్పటికి నాకు 2 o'clock అవుతుంది. 2 o'clock వెళ్ళి ఇక నేను అంత మంచిగా ముచ్చట పెట్టిన 2కి ఇక నేను ఎంపటి ఏం ఆలోచించకుండా బస్సుకి ఇవన్నీ ఎందుకు, సరే స్టార్ట్ చేద్దాం, మధ్యలో ఏమైనా ఇబ్బంది అనుకో ఏదో ఒకటి ఎక్కిపోదాం అన్న ఉంది. కాకపోతే నేను సీరియస్గా ఏమనుకున్నా అంటే పక్క నేను ఎక్కేసారి దాకా నేను బైసికల్ రైడ్ చేద్దామంటే డిసైడ్ అయినా. బట్ అది చాలా దూరం వచ్చినా ఒక్క దగ్గర మిస్టేక్ ఏం జరిగిందంటే ఎదురు గడ్డ వచ్చింది. సో ఆ గడ్డకి నేను ఏం చేసిన, లేచి తొక్కిన. అంటే తొక్కి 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 ఒకటేసారి తొక్కినప్పుడు కాలో ఈ మోకాలో పట్టేసింది. పట్టేసింది ఇన్ the sense చిన్న కలుపుమని కొంచెం అట్లా వచ్చింది అనమాట. సో అది తర్వాత తొక్కేటప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది, ఓన్లీ వన్ లెగ్. సో అది ఒక్కటి కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా తర్వాత అట్లనే తొక్కటి తొక్కటి చాలా దూరం వచ్చిన, వీడియోలో చూపించినట్టు అవన్నీ అయిపోయినాయి. తర్వాత వచ్చిన అట్లనే చౌటుప్పల్ చిట్యాల దగ్గర వచ్చిన అక్కడ వర్షం జరిగింది, అక్కడ దూరం జరిగింది, అక్కడ నాకు పిచ్చిలేసింది, ఇది ఇదంతా ఉండదురా బాబా అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ ఫీల్ అయినా. తర్వాత ఇక నేను ఎక్కువ ఆలోచించకుండా ఒక 2 వెహికల్స్ ఆపిన, అవి ఆపలే. తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేసిన రైడ్, ఎంత దూరం అయితే అంత దూరం అని చెప్పి తొక్కుడు తొక్కుడు వెళ్తుంటే ఒక ఈ లారీ అన్న దొరికిన, ఆ లారీ అన్నకి ఇట్లా అని చెప్పేసి వస్తా అని చెప్పేసి ఎక్కి వచ్చిన అవుటర్ కాంచి ఇలా అయిపోయింది. సో అది ఫ్రెండ్స్ కంప్లీట్ జర్నీ ఇది నాది. కానీ క్వైట్ ఇంట్రెస్టింగ్, బట్ దూరం మాత్రం గట్టిగా తిరిగింది, బటక్స్ గట్టిగా పెయిన్ వస్తున్నాయి, ముఖాలు చిప్పలు అరిగిపోయి ఉండొచ్చు సగం. 71 కిలోమీటర్స్ అంటే ఈజీ థింగ్. ట్రూగా దొక్కినా మీరు నమ్ముతా నమ్మండి, లేకపోతే లేదు. ప్లీజ్ do subscribe and మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye, good night. Just ఇంక నేను ఫ్రెష్ కూడా కాలే, ఇంకేం చేయలే. ఆ బ్యాగ్ కూడా సగం నడిచింది, అక్కడ కొన్ని ఫ్రూట్స్ తెచ్చిన, కాకపోతే అందులో కూడా ఏం తినలేదు. కాకపోతే ఇంక స్నానం చేయలే, ఏం చేయలే. జస్ట్ ఇప్పుడు వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి పడుకుంటా. ఇంకా అంతకంటే పని ఇంకేం లేదు. Bye bye bye, good night.
Many great people to all my salute రా.